Ongole కలెక్టరేట్ వద్ద నక్కల గిరిజనుల సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా ఆధ్వర్యంలో నక్కల గిరిజనులకు శాశ్వత గృహాలు నిర్మించాలని నిరవధిక నిరసన దీక్షను చేపట్టారు. నక్కల గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు నక్కల రాణెమ్మ మాట్లాడుతూ, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాకు ఎన్నో సంవత్సరాల క్రితం భూమి చూపించి పట్టాలు ఇచ్చారని, వాటిలో పక్కా గృహాలు నిర్మించాలని ఎన్నిసార్లు ఎంతమంది అధికారులను అడిగినా ఉపయోగం లేదు అని, గత సంవత్సరం కలెక్టర్ గారు మూడు రోజుల్లో సమస్య పరిష్కరిస్తామని మాతో దీక్ష విరమింపచేసి ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోలేదని, మా పిల్లలకు చదువులు కూడా లేవు, మా పిల్లలకు చదువులు మాకు పక్కా గృహాలు నిర్మించే వరకు కలెక్టర్ ఆఫీసు మాకు ఇల్లని, మేము అందరం ఇక్కడే ఉంటామని వారు తెలిపారు. ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి పేరం సత్యం మాట్లాడుతూ, మా పూర్తి మద్దతు నక్కల గిరిజన సంఘంకు ఉంటుందని, ప్రభుత్వం వెంటనే స్పందించి వారి డిమాండ్లను తీర్చాలని వారు తెలిపారు.
మరి యాభై ఐదు కోట్లు కావాలి సార్. మాకు తెల్లవారుగా కావాలి వేరే చోటు.
స్థలము వైఎస్ఆర్ ఉన్నప్పుడు అప్పుడు ఇచ్చి ఎప్పుడో నుంచి మురికి కాలువలో పడేశారు బురదల్లో. ఆ బురదల్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది, మాకు అలాగే అయిపోయింది. మా స్థలాల్లో మట్టి కూడా వేయటం లేదు, ఇల్లు కూడా కట్టియటం లేదు.
వాళ్ళు పది పది ఇల్లు కావాలంట, ఇరవై ఇరవై ఇల్లు కావాలంట, మాకు ఒక్కో ఇల్లు కావాలంట. హిమ్మత్ పోల్ చచ్చినాము.
లేదు, రోడ్డు మీద పడి చావాలి మేము. ఎన్ని సంవత్సరాలు మేము పడి చావాలి? ఢిల్లీకి వెళ్తాం మేము. అందరూ ఇక్కడ జరగలేకపోతే మేము ఢిల్లీ పోతాం. అక్కడ న్యాయం చేసేది పోతారు.
రెండు వేల ఎనిమిదిలో వా శ్రీనివాస వాసు గారు మాకు పట్టాలు ఇచ్చినారు. ఈ రెండు వేల ఎనిమిదిలో ఇటే పోరాటం చేస్తూ ఉన్నాం మేము. కొరంజబచ్చ రెండు రెండు వందల ఇరవై ఎనిమిది అర్జీలు కలెక్టర్కి ఇస్తే కూడా మాకు ఇంతవరకు న్యాయం చేయలే. ఈ ఒక ఆరు నెలల ముందుకు ధర్నా ఇట్టే వచ్చి మేము నీళ్ళు ఆగారం లేకుండా ఈడ ధర్నాలు చేసినాం. ఈ ధర్నాలు చేసినప్పుడు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అందరూ మూడు రోజులు గడువు మీకు ఇల్లు స్థలాలు కట్టిస్తాను, ఇల్లు స్థలం చూపిస్తాను, కొట్టు పెట్టడానికి స్థలం చూపిస్తాను, మీ పిల్లలకి బడికి అన్ని ఏర్పాటు చేస్తామని చెప్పినారు. ఇప్పుడు మూ ఇప్పుడు ఎనిమిది నెలల సంవత్సరాలు అవుతూ ఉన్నాయి, ఇంతవరకు మాకు పట్టించుకోలేదు. ఎవరు మాకు వచ్చి చూ చూడలే. మాకు ఇల్లు స్థలాలు ఇలా, కొట్టు ఇలా, పిల్లలకి బడి లేవు, ఏం లేకుండా అల్లాడిపోతూ ఉన్నాం. ఈ వానలో బూడిదలో అల్లాడిపోతూ ఉన్నాం. కొత్త మార్కెట్లో ఉండి న్యాయం చేయాలి. ఈ కలెక్టర్ గారు వాకుమూల్యం ఇచ్చినారు, మూడు రోజులు చేస్తామని. ఈ మూడు రోజులు చేస్తామని సంవత్సరం అవుతూ ఉంటే కూడా మాకు పట్టించుకోకుండా మాకు చాలా చాలా ఇబ్బంది పెడతా ఉండవు.
సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సరం ఏం చేసింది నక్కలోళ్ళు?
దయచేసి మాకు ఇల్లు స్థలం ఇచ్చేవరకు మేము ఈ చోటు వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు కాదు. మాకు ఇల్లు కట్టే వరకే ఈ కలెక్టర్ ఆఫీసే మాకు ఇల్లు.
మేము ఇక్కడ ఉంటాం,
ఈ కలెక్టర్ ఆఫీస్ కాడ మేము ధర్నాలు చేస్తూ ఉన్నాం.
మాకు ఇల్లు కట్టి ఇచ్చే వరకు ఇక్కడ ఉండాలి
ఈ సంవత్సరం ఉండి రెండు సంవత్సరం ఉంటే కూడా ఈడే మేము కాపురం చేస్తాం. ఇక వదిలేసి వెళ్ళిపోయే వ్యక్తి లేదు. ఇది నమస్కారం చెప్తా ఉన్నాను. నా పేరు Ranemma Nakkala, state leader Ranemma.
Sir. మేము మాట్లాడుతాం.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందుగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు పేరన్ సత్యం. నేను ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని, గిరిజన ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు నక్కల గిరిజనులు ఒంగోలు కలెక్టర్ ఆఫీసు ముందు నక్కల గిరిజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి నిరంతర ధర్నా దీక్షల కార్యక్రమం కొనసాగుతూ ఉన్నాయి. మరి దీనికి అందరూ కూడా ప్రజా ప్రకాశం జిల్లా ప్రజానికానికి అందరూ కూడా తెలిసిన విషయమే. నక్కల గిరిజనులు మరి రోడ్డు మీదనే మరి వాళ్ళ జీవన విధానం కొనసాగుతూ ఉంది అనేక సంవత్సరాల నుంచి. అనేక పోరాటాల ఫలితంగా రెండు వేల ఎనిమిదిలో మరి అలా ఒంగోలుకి దగ్గరగా ఉన్నటువంటి కొత్తపట్నం మండలంలో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అక్కడ అనేక సార్లు నాలుగు సార్లు మరి రేకుల చెట్లు వేసుకొని నివాసం కొనసాగించారు. తర్వాత వరదలు రావటం, అవన్నీ కూడా కొట్టుకొని పోవటం, మరి ఆ తర్వాత మళ్ళీ వచ్చే వాళ్ళు యథాస్థానం రోడ్డు మీద జీవి జీవన విధానం కొనసాగుతూ ఉంది. మరి ఆ తర్వాత అనేక సంబంధించిన వాళ్ళ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కలెక్టర్ గారి దృష్టికి, రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్తే, అదేవిధంగా నేషనల్ కమిషన్ కూడా, ఎస్టీ కమిషను మళ్ళీ వాళ్ళ ఉన్నటువంటి నివాస ప్రాంతమైనటువంటి ఆ మునిగిపోయేటువంటి ప్రాంతాన్ని కూడా వెళ్ళి వాళ్ళ పిల్లలకి చదువులు, వాళ్ళకి సంబంధించిన నిర్మాణం, ఇల్లు నిర్మాణం, శాశ్వత గృహాలు నిర్మించమని చెప్పేసి కలెక్టర్ గారికి మరి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి ఇంతవరకు వాళ్ళ తర్వాత చెప్పిన తర్వాత మళ్ళీ అనేక సార్లు కూడా వాళ్ళు ధర్నా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. వాళ్ళు నిరంతరం ధర్నా కార్యం చేస్తుంటే మరి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మొత్తం కూడా వచ్చేసి త్వరలో ఒక వారం రోజులు పరిష్కరిస్తాము, మరి వాళ్ళ ధర్నాని విరమించజేయమని చెప్పి ఆ రోజు ధర్నా విరమించ చేయించడం జరిగింది. మరి ఇప్పటికి కూడా ఓ పక్కన మున్సిపాలిటీ అధికారులు మరి అక్కడ ఉన్నటువంటి ఒంగోలు పట్టణంలో అక్కడ సిమెంట్ రోడ్డు వేయాలా, ఎమ్మెల్యే గారు తొందరగా వాళ్ళని సిమెంట్ రోడ్డు వేస్తే వాళ్ళు ఖాళీ చేయమని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు ఓ పక్కన వాళ్ళని ఒత్తిడి చేస్తున్నారు, ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పేసి. అక్కడేమో ఉండటానికి అవకాశం లేదు. అట్లే విధంగా వాళ్ళకి చదువులు కూడా, పిల్లలకు కూడా మరి ఇప్పుడు కూడా కోతుల్ని, మరి కుక్కల్ని, నక్కల్ని అన్ని కూడా పట్టుకొని వాళ్ళు చదువు లేకుండా ఆ జాతిలో ఒక పిల్లవాడు కూడా చదువుకోవడానికి అవకాశం ప్రభుత్వం కల్పించట్లేదు. కాబట్టి ఏంటంటే నక్కల విద్యార్థులకు చదువు, వాళ్ళకి శాశ్వత గృహాలు, ఈ సమాజంలో పక్షులకు కూడా గూళ్ళు ఉన్నాయి.
మానవ రూపంలో ఉన్నటువంటి నక్కల కమ్యూనిటీకి ఇవాళ అనేక సంవత్సరాల నుంచి ఒక తరం, రెండు తరాలు, మూడు తరాలు అనేక స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రం రాకముందు ఇప్పటికి కూడా దేశానికి స్వతంత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా కూడా వాళ్ళకు కూడా గూడు లేకుండా ఇవాళ ఏ జా ఏ కులమైనా ఉందంటే అది ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక నక్కల జాతి మాత్రమే. ఆ నక్కల జాతికి న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళు ఆ సమస్య పరిష్కారం అయిన తర్వాత కూడా నిరంతర మరి దీక్షలు కొనసాగుతాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి సంఘీభావంగా మేమందరం కూడా మరి వాళ్ళకి మద్దతుగా ఉండడానికి మేమందరం కూడా ముందు వస్తున్నాం.